హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పన్నీర్ ఖీర్ పాయసం. మనం పాయసం అనగానే చాలా రకాల టేస్ట్ చేస్తాము, చేస్తుంటాం. కానీ పన్నీర్తో ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. చాలా ఎక్కువ రేటు, వామ్మో చేయగలమా అని అనుకుంటారు కదా, కానీ చాలా సింపుల్ అండి. ఇంట్లో పన్నీర్ ఉంటే చాలండి, చకచక ఈజీగా చేసేయచ్చు. ఈరోజు రథసప్తమి కాబట్టి ఎప్పుడూ చేసే పాయసాలు కాకుండా ఈసారి పన్నీర్తో ఇలా ట్రై చేయండి. దేవుడికి నైవేద్యంగా పెట్టొచ్చు, ఇంట్లో ఉన్నవారు కూడా హ్యాపీగా తినేయచ్చు. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఎందుకంటే పన్నీర్ వచ్చేసి నేను యాభై గ్రాముల వరకు తీసుకున్నాను అనమాట. నేను ఇది ఇంట్లో తయారు చేసిన పన్నీరే. మీరు ఇంట్లో పాలుంటే చాలండి, పన్నీర్ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని దీనిపైన ఇలాగా తురిమేయండి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద తురుముకోవాలి. మనకి పాలల్లో కరగాలి కాబట్టి నీకు మీకు తురుము చూపిస్తున్నాను. లేదా మీరు చేతితో నలిపైనా సరే వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి పన్నీర్ అనేది మనకి లబ్బర్లాగా ఉంటుంది కాబట్టి తొందరగా కరగదు. కానీ ఇది చాలా పొడి పొడిలాడుతుంది, మనకి పాలల్లో ఈజీగా కరిగిపోతుంది. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయి పెట్టుకోండి. ఈ కడాయి కొంచెం వేడైన తర్వాత ఇందులో లైట్గా వాటర్ యాడ్ చేసి ఇందులోనే ఒక అర లీటర్ వరకు చిక్కటి పాలని యాడ్ చేసుకొని గట్టి పెట్టి కలుపుకుంటూ చుట్టూ మీగడ కడుతూ ఉంటుందండి. ఆ మీగడ మొత్తాన్ని తీసి మరలా పాలల్లో కలుపుకుంటూ ఉడికించాలి. అలాగ మనకి పాలన్నీ కూడా సగం అయ్యే వరకు కూడా ఈ పాలని ఇలా తెరులుతూ ఉడికించాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ముందుగా మనం తురిమి పెట్టుకున్న పన్నీర్ ఉంది కదా, ఆ పన్నీర్ మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేద్దాం. ఇలా వేసేసి పన్నీర్ మొత్తం కూడా ఇందులో కరిగే వరకు కూడా కలుపుకుంటూ ఉడికించాలి. కొంచెం ఉడికే లోపల పాల పౌడర్ అని మనకి మార్కెట్లో దొరుకుతుందండి, బయట కూడా అవైలబుల్గానే ఉంది. ఇది వచ్చేసి అరకప్పు వరకు తీసుకొని ఇందులో కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు గడ్డలు లేకోకుండా ఇలా కలుపుకుంటూ ఉడికించాలి. ఇలా మొత్తం కూడా కలుపుకుంటూ ఉడికించి దగ్గరకు వచ్చే వరకు కూడా ఉడకనివ్వాలి. చూడండి, ఇలా చిక్కబడి మనకి సగం అయిపోతాయి అనమాట పాలు అనేవి. ఇది మొత్తం కూడా ఇలా తిక్కగా అవుతుంది. ఇలా తిక్కగా అయినప్పుడు ఇందులోకి మీరు షుగర్ కానీ బెల్లం కానీ, బెల్లం అయితే టేస్ట్ ఎక్కువ ఉంటుంది, హెల్తీ కూడా. ఒక అరకప్పు వరకు బెల్లాన్ని తీసుకొని ఇలా తురిమి వేసుకోవాలి. ఈ బెల్లం మొత్తం కరిగే వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించాలి. చూడండి, మనకి కలర్ అనేది చేంజ్ అయిపోయింది కదా. ఇలా కలర్ చేంజ్ అయ్యి మొత్తం కూడా చిక్కగా ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు దింపి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మనకి పన్నీర్ ఖీర్ పాయసం అనేది రెడీ అయిపోతుంది. ఇందులో మీరు మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని నేతిలో వేయించుకొని పైన అలా వేసేస్తే మనకి పన్నీర్ ఖీర్ పాయసం అనేది రెడీ అయిపోతుంది. నేను ముందుగానే జీడిపప్పుని ఇలా వేయించేసి పక్కకు తీసాను అనమాట. అదే నేతిలో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ ఖీర్ని ఇందులోకి వేసేసి ఒకసారి కలుపుకున్న తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు ఉన్నాయి కదండి, ఆ జీడిపప్పుల్ని ఒక్కొక్కటిగా ఇందులోకి వేసేద్దాం. చూసారు కదా, పన్నీర్ ఖీర్ పాయసం అనేది రెడీ అయిపోయింది. ఈ రథసప్తమి సందర్భంగా మీరు కూడా ఎప్పుడూ చేసే పాయసము పరమాన్నం కాకుండా ఈసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. ట్రై చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. చాలా రుచిగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది కూడా.
మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. మీకు ఇంకేమన్నా కొత్త రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ పేజీని ఫాలో అవడం మర్చిపోవద్దు. Thank you.